హాయ్ పిల్లలు, welcome to my channel. ఈరోజు మనం 3వ తరగతి తెలుగు తోటలోని 7వ పాఠం పద్యరత్నాలులోని మిగిలిన అంశాలను గురించి మాట్లాడుకుందాం. 61వ పేజీలో చూడండి. ఈ కింది పేరా చదవండి, ప్రశ్నలకు సమాధానాలు రాయండి. పిల్లలు, తాళ్లపాక తిమ్మక్క తెలుగులో మొదటి కవయిత్రి. ఈమె అసలు పేరు తాళ్లపాక తిరుమలమ్మ. తాళ్లపాక అన్నమాచార్యుల భార్య. ఈమె సుభద్రా కళ్యాణం అనే కావ్యాన్ని రాసింది. ఆ కావ్యం తేట తెలుగు పదాలతో ఉంది. అందరి చేత ప్రశంసలందుకుంది. ప్రశ్నలు చూడండి. ఆ పేరాలోని ద్విత్వ సంయుక్తాక్షర పదాలను రాయండి. ద్విత్వాక్షర పదాలు పిల్లలు, తాళ్లపాక, తిమ్మక్క, తిరుమలమ్మ. తర్వాత సంయుక్తాక్షర పదాలు కవయిత్రి, అన్నమాచార్యులు, భార్య, సుభద్ర, కళ్యాణం, కావ్యాన్ని, ప్రశంస, కావ్యం మొదలైనవి. తర్వాత ఆ తాళ్లపాక తిమ్మక్క అసలు పేరేమిటి? జవాబు: తాళ్లపాక తిమ్మక్క అసలు పేరు తాళ్లపాక తిరుమలమ్మ. ఈ ప్రశ్న, తాళ్లపాక తిమ్మక్క రాసిన కావ్యం పేరు ఏమిటి? జవాబు: సుభద్రా కళ్యాణం అనే కావ్యాన్ని రాశారు. ఈ ప్రశ్న, ఆమె రాసిన కావ్యం ఎలాంటి పదాలతో ఉంది? జవాబు: ఆ కావ్యం తేట తెలుగు పదాలతో ఉంది. పై పేర ఆధారంగా ఒప్పు తప్పులను గుర్తించండి. ఆ ప్రశ్న, తాళ్లపాక తిమ్మక్క అన్నమాచార్యుల భార్య. ఒప్పు. ఆ ప్రశ్న, సుభద్రా కళ్యాణం కావ్యాన్ని తిక్కన రచించారు. తప్పు. ఈ ప్రశ్న, తెలుగులో మొదటి కవయిత్రి తాళ్లపాక తిమ్మక్క. ఒప్పు. ఈ సుభద్రా కళ్యాణం తేట తెలుగు పదాలతో చెప్పబడింది. ఒప్పు. తర్వాత చూడండి పదజాలం. ఆ కింది పదాలలో దాగి ఉన్న పదాలను రాయండి. ఉదాహరణకు సుమతి, సుమమతి. రెండోది చూడండి మైదానం, మైదా దానం. 3 వానరం, వాన నరం. 4 వసతి, వస సతి. ఐదవది గోదారి, గోదా దారి. 6 పనస, పన నస. 7 తారకం, తార రకం. 8 రమణి, రమ మణి. 9 కలత, కల లత. 10 లక్షణం, లక్ష క్షణం. తర్వాత చూడండి ఆ కింది పదాల ఆధారంగా సొంత వాక్యాలు రాయండి. మొదటిది వేము చేదు.
వేము చేదుగా ఉంటుంది. 2. మిత్రుడు సహాయం, మిత్రుడు సహాయం చేస్తాడు. 3. మేలు పొరుగువారు, పొరుగువారికి మేలు చేయాలి. 4. ఓర్పు కష్టం, ఓర్పుతో కష్టాన్ని జయించాలి. ఈ కింది ఆధారాలను జతపరిచి సరదాగా ఓ పద్యాన్ని రాద్దాం. పాత రేడియోలు పాటలన్ వినిపించు, నేటి టెలివిజన్లు నీతి పంచు, కొత్త ఫోను నందు కోరుకున్నది దక్కు, నిజమిదే గదయ్యా నేటి బాల. తర్వాత చూడండి, స్వీయ రచన. కింది పద్యం పాదాలకు భావాలు సొంత మాటల్లో రాయండి. మొదటిది, బహుళ కావ్యములను పరికింపగా వచ్చు. జవాబు, అనేక రకాల కావ్యాలను చదివి ఉండవచ్చును. 2. సాధనమున పనులు సమకూర ధరలోన. జవాబు, బాగా సాధన చేస్తే ఎంతటి కష్టమైన పనినైనా తేలికగా చెయ్యవచ్చు. 3. స్వార్థపరత కంటే చావు లేదు. అన్నీ మనకే కావాలనుకునే స్వార్థానికి మించిన చావు లేదు. ఆ ప్రశ్న, వేమన చదువు గురించి ఏమని చెప్పాడో రాయండి. జవాబు, మనం సుఖంగా జీవించాలంటే చదువు ఉండాలి. చదువు ఉన్నవాడే అన్నిటినీ చక్కగా గ్రహించగలుగుతాడు. అందుకే చదువు సారం తెలుసుకొని చదవటమే నిజమైన చదువు. ఈ ప్రశ్న, దేశ సేవ కంటే పద్యభావాన్ని మీ సొంత మాటల్లో రాయండి. జవాబు, దేశానికి సేవ చేయడం కంటే మించిన దైవ పూజ మరొకటి లేదు. అలాగే అన్నీ మనకే కావాలనుకునే స్వార్థానికి మించిన చావు లేదు. ఇతరుల పట్ల జాలి, దయ కలిగి ఉండటం కంటే మించిన స్వర్గం లేదు. తర్వాత చూడండి, సృజనాత్మకత. కింది చిత్రాల ఆధారంగా కథను రాయండి. ఒక అడవిలో జంతువులన్నీ స్నేహంగా ఉండేవి. ఒకరోజు అడవిలోని జంతువులలో కుందేలు, తాబేలు పరుగు పందెం పెట్టుకున్నాయి. మిగతా జంతువులన్నీ చూస్తున్నాయి. కుందేలు ముందుగా తొందరగా పరిగెడుతుంది, తాబేలు వెనుక పడింది. కొంత దూరం వెళ్ళాక అలసిపోయిన కుందేలు చెట్టు కింద విశ్రాంతి తీసుకుంది. అదే అదనుగా తీసుకుని తాబేలు కుందేలుని దాటి ముందుగా గమ్యాన్ని చేరుకుంది. ఈ కథలో ఉన్న నీతి ఏంటంటే, ఎప్పుడూ ఎదుటివారి సామర్థ్యాన్ని తక్కువ అంచనా వేయకూడదు. తర్వాత చూడండి, ప్రశంస. పాఠంలోని పద్యాలు పాడుకున్నారు కదా, మీ తరగతిలో పద్యాలు పాటలు బాగా పాడేవారిని మీరు ఎలా మెచ్చుకుంటారో చెప్పండి. భాషాంశాలు. కింది వాక్యాలను చదవండి, గీత గీసిన పదాలను గమనించండి. మొదటిది, అమ్మ అన్నం వండింది.
2. నాన్న బజారుకు వెళ్ళాడు. 3. అమ్మమ్మ కథ చెప్పింది. 4. చెల్లి జామ పండు కోసింది. దీంట్లో పైన గీత గీసిన పదాలు అమ్మ, నాన్న, అమ్మమ్మ, చెల్లి చేసిన పనులను తెలియజేస్తున్నాయి కదా. ఇలా పనులను తెలియజేసే పదాలను క్రియాపదాలు అంటారు. ఉదాహరణకు చూడండి, చేశాడు, తిన్నారు, కోసింది, చూసింది, వెళతాడు, వస్తాడు, చెప్పాడు, వండుతున్నాడు, చేస్తున్నారు, గీసింది మొదలైనవి క్రియాపదాలు. ఇలాంటి క్రియాపదాలను పొడుపు విడుపు పాఠంలో గుర్తించి రాయండి. చూడండి, పడుకున్నారు, వినండి, చెప్పాలి, చేశారు, కేకేసింది, విప్పండి, జారుకున్నారు, చెప్పుకోండి. కింది వాక్యాలు పరిశీలించండి. క్రియాపదాలు ఎప్పుడెప్పుడు ఎలా మారాయో గమనించండి. నేను అన్నం తిన్నాను. నేను అనేది ఏకవచనం. మేము అన్నం తిన్నాము. మేము లేదా మనం అనేది బహువచనం. నీవు అన్నం తిన్నావు. నీవు అనేది ఏకవచనం. మీరు అన్నం తిన్నారు. మీరు అనేది బహువచనం. వాడు లేదా అతను అన్నం తిన్నాడు. వాడు లేదా అతను అనేది ఏకవచనం. ఆమె లేదా అది అన్నం తిన్నది. ఆమె అనేది ఏకవచనం. వాళ్ళు అన్నం తిన్నారు. వాళ్ళు అనేది బహువచనం. అవి అన్నం తిన్నాయి. అవి అనేది బహువచనం. Thanks for watching. Please like and share, subscribe.